సార్ ఏమవుతుందంటే 175 నియోజకవర్గాల్లో పాతపట్నం నియోజకవర్గం అనేది విశాలమైన భూభాగం. ఎటు వెళ్ళినా 60 కిలోమీటర్లు వెళ్ళాలి, 60 కిలోమీటర్స్. ఇప్పుడు ఎగ్జాంపుల్ శ్రీకాకుళం తీసుకోండి, ఎటు వెళ్ళినా 15 కిలోమీటర్స్ ఆ నియోజకవర్గం. 60 కిలోమీటర్ నియోజకవర్గంలో మెయిన్గా మెలియాపుట్టి నియోజకవర్గం తీసుకుంటే ఇప్పుడు కూడా ఓ రోడ్డులు లేవు. మొన్న మీరు చూసుంటారేమో, మన అన్ని టీవీలో అంటే వచ్చింది, ఒక గిరిజన మహిళ డెలివరీ అవుతున్నప్పుడేమో కావిడితో, అంటే ఈ మామూలుగా మంచం కట్టెల మీద మోసుకొని తెచ్చి డెలివరీ తీసుకెళ్లారు. అంటే ఎంత దౌర్భాగ్యం ఉందో చూడండి. నేను ప్రతి మెలియాపుట్టి మండలంలో ప్రతి గోడకి వెళ్తుంటే, బాబు ఇంతవరకు మాకు ఏ రాజకీయ నాయకుడు మా గోడలకు రాలేదు బాబు, మీరే వస్తున్నారు, ఎలక్షన్ ముందు వస్తున్నారు, ఎలక్షన్ ముందు ఎలక్షన్ 5 రోజుల ముందు వస్తున్నారు, అమ్మ మీకు అది చేస్తాం ఇచ్చేస్తామని చెప్తున్నారు, ఎలక్షన్ అయిపోయిన వెంటనే వాళ్ళు బ్యాక్కి వెళ్ళిపోతున్నారు బాబు అని చెప్తున్నారు. విజయం అనేది ఏ ఒక్కరు సొంతం కాదు సార్. తెలుగుదేశం పార్టీకి కార్యకర్తలే బలం. ఈరోజు party ఉందంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన స్థాపించిన ఈ party ఉందంటే కారణం తెలుగుదేశం కార్యకర్తలే దీనికి. అలాంటి పార్టీని ఏ నాయకుల వల్ల కానీ దేని వల్ల వారిని గెలిపించామనడము అది తప్పది. పార్టీకి పిల్లర్స్లా కార్యకర్తలు ఉన్నారు కాబట్టి ఇప్పుడు కూడా చెప్తున్నాను సార్, కార్యకర్తలు దెబ్బలు కాస్తుంటేనే మేము నాయకుల మంది తాయిలా పెట్టుకుంటున్నాం. ఎవరు కష్టపడ్డారు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలకి? ఎవరు కష్టపడ్డారు చెప్పండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలకి ఎవరు కష్టపడ్డారు? ప్రభుత్వం మీద వ్యతిరేకత, కార్యకర్తలు రాత్రిపగలు కష్టపడ్డారు. మీరేమెళ్ళి సెల్ఫీలకి 2 ఫోటోలు పెట్టేసుకుని ఇచ్చానంటే ఎలా అవుతుంది? మేము కష్టపడ్డాం సార్ ఆ విషయంలో. మేము ఎమ్మెల్సీ ఎన్నికలకి మేము ఎంత కష్టపడ్డాం. మేము ఆయన ఇన్ఛార్జ్ హోదాలో ఆయన వెళ్ళారు, మేము సామాన్యుడిగా వెళ్ళి, నేను ఒక కార్యకర్తగా వెళ్ళి ఈసారి ఎట్టి పరిస్థితులైనా సరే ఇక్కడ tdp ఎమ్మెల్సీ ఎట్టి పరిస్థితుల్లో గెలాలి. వేపాడ చిరంజీవి గారు ఉత్తముడు, అలాంటి వ్యక్తి మనం ఎట్టి పరిస్థితులైనా సరే మనం గెలిపించాలి. ఆయన ఒక చాలా నిరుద్యోగుల కోసం ఆయన పోరాడిన వ్యక్తి, ఆయన ఒక విద్యావేత్త, అలాంటి వ్యక్తిని మనం గెలిపించాలని ప్రజల్లోకి తీసుకెళ్ళడం అయితే అందరూ చేశారు సార్. not only Pathapatnam నియోజకవర్గం కాదు సార్, 3 జిల్లాల్లో ప్రతి ఒక్కరు కష్టపడడం వల్ల ఈ విజయం సాధ్యమైంది సార్.